రెండు రెండు కార్లు అయితే వేయలేడు. ఈ కారు వేసిన దానికోసం వేసిన మాత్రం మూర్ఖత్వం. దానికోసం వేసిన ఇప్పుడు బీసీ కోటాని పెంచాడు, దాని గురించి మాట్లాడరే.
ఓకే,
ఇప్పుడు రైతుల కోసం కావాలంటే రుణమాఫీని చేసిండు కదా, అదే ఇప్పుడు ఆ రుణమాఫీ చేయకుంటుంటే రైతు బంధు అయితే వచ్చు కదా రెండు సార్లు.
బీసీ రిజర్వేషన్ కోసం. ఓకే
రుణమాఫీ ఇంపార్టెంట్, రైతు బంధు ఇంపార్టెంట్ రైతుకు?
ఓకే
ఇప్పుడు రెండు లక్షల వరకు అయిందన్న, అది కదా ఇంపార్టెంట్.
ఓకే, అప్పుల మిత్తి పెరిగిపోతా ఉంటుంది
అవును అంతే కదా, బ్యాంకు మిత్తి పెరిగిపోకుండా రైతుకు కావాల్సిందే రుణమాఫీ చేయడం, అప్పు తీర్పడంగా నువ్వు ఇచ్చే పుణ్యాన్ని కాదు కదా.
సో అప్పుల సంసారం అయినప్పుడు జర కింద సర్దుకుంటూ పోవాలన్నాడు.
ఆ కొద్దిగా సర్దుకుంటూ పోవాలి, అది కూడా మనం కూడా కొద్దిగా ఇంగిత జ్ఞానంతో ఆలోచించుకొని.
ఇప్పుడు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో అది కవిత మీ మెడలోంచి తీసుకొచ్చిందట కదా.
ఇక ఇప్పుడు ఏమంటారు కదా, ఆ మాత్రం గొప్ప గప్పాలు చెప్పుకోవాల్సిందే కదన్న. చేసేది ఒకరు, చెప్పుకునేది ఒకరు, ఆ మాత్రం గప్పాలు చెప్పుకుంటారు. దాంట్లో వాళ్ళు వాళ్ళు ఎప్పుడైనా చేసేది కూడా గదే కదా, పదేళ్లలో చేసింది కూడా అదే. ఇప్పుడు ఏముందన్న, ఇప్పుడు పేదలకు ఇండ్లు వచ్చినాయి, ఇప్పుడు మా ఊర్లో ఒక పది ఇండ్లు వచ్చినాయి, అలాగా ఒక విడతల పది, అలా ఈ ఐదు సంవత్సరాల్లో ఒక నలభై యాభై ఇండ్లు వస్తే ఊళ్ళల్లో ఊళ్ళల్లో ఏమైంది, ఒక యాభై ఇండ్లు వంద ఇండ్లు అయ్యారు అనుకో, పేదోడు అనేటోడు ఇల్లు కనీసం సొంత